ఏపీ రాజధాని అమరావతిలో ఇవాళ సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ ముందుకు వచ్చిన పలు ప్రతిపాదనలపై సీఎం చంద్రబాబు మంత్రులతో చర్చించి ఆమోదముద్ర వేశారు. కేబినెట్ నిర్ణయాల్లో అమరావతి రాజధానిలో భూకేటాయింపులు, సచివాలయంలో ఖాళీల భర్తీ, అధికార భాష సంఘం పేరు మార్పు వంటి పలు అంశాలున్నాయి. ఏపీ కేబినెట్ మొత్తం 33 నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసింది. ఇందులో అమరావతిలోని 29 గ్రామాల్లో 904 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల కల్పన, 51వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదం, సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు, AP circular economy, wastage recycling పాలసీకి ఆమోదం, పర్యాటక ప్రాజెక్టులకు భూ కేటాయింపులకు మార్గదర్శకాలు వంటివి ఉన్నాయి. అలాగే రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో మొత్తం 2778 పోస్టుల భర్తీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇవన్నీ డిప్యూటేషన్, అవుట్ సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తారు. దీంతో పాటు రాష్ట్ర అధికార భాష కమిషన్ కు మండలి వెంకట కృష్ణారావు అధికారిక భాషా కమిషన్ గా పేరు మార్చారు. మరోవైపు పుష్కర ఎత్తిపోతల పథకంలో కాలువ అభివృద్ధి పనులకు ఆమోదం, పంచాయతీరాజ్, ఏపీ యాచక నిరోధక చట్టాల సవరణ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. వీటితో పాటు కడప జిల్లా మైలవరంలో 250 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఆదాని సోలార్ ఎనర్జీకి 200 ఎకరాల కేటాయింపుకు ఆమోదం తెలిపింది. గుంటూరు టీడీపీ కార్యాలయం భూమి లీజు కాలం పొడిగింపుకు ఆమోదం తెలిపారు. చిత్తూరు సిహెచ్సిని 100 పడకల ఆసుపత్రిగా మార్చడంతో పాటు 50 కొత్త పోస్టుల మంజూరు ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. నాలా పన్ను 4%లో 70% స్థానిక సంస్థలకు, 30% అథారిటీలకు ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే మద్యం ప్రాథమిక ధరలు, విదేశీ మద్యం బ్రాండ్లకు టెండర్ కమిటీ చేసిన సిఫారసుని ఆమోదించారు.